హలో హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ మంచి హెయిర్ డ్రైయర్ని అయితే చూపించబోతున్నాను. ఈ హెయిర్ డ్రైయర్ ఎలాంటి కెమికల్ లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. చాలా బాగా మీకు వైట్ హెయిర్ అనేది బ్లాక్ హెయిర్ అనేది అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా కరివేపాకు, అల్లం, టీ పొడి, లవంగాలు, వీటి వల్ల మీ జుట్టు అనేది వైట్ హెయిర్, వీటి వల్ల మీ జుట్టు అనేది చాలా లాంగ్గా అలాగే బ్లాక్గా కనిపిస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలా చూస్తేనే వీడియో అనేది మీకు అర్థమవుతుంది, మీరు తయారు చేసుకోగలుగుతారు. ఎలాంటి కెమికల్ లేకుండా మన ఇంట్లో ఉండే వాటితోటి చాలా ఈజీగా ఈ హెయిర్ డ్రైన్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ ఇప్పుడు నేను అల్లం తీసుకున్నాను. ఈ అల్లాన్నితో ఇలా కొంచెం తురుముకోవాలన్నమాట. అల్లాన్ని ఈ విధంగా తురుముకోవాలి. కొంచెం మీకు ఎంతైతే కావాలో అంత తురుముకోండి. నేను నాకు కావాల్సిన క్వాంటిటీతో నేను ఇలా ఒక చిన్న ముక్కను తీసేసుకొని అయితే ఇలా మొత్తం కూడా పీల్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తం పీల్ అయిన తర్వాత ఒక పది నిమిషాలు ఈ అల్లాన్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఎందుకంటే అల్లం అనేది తడిగా ఉంటుంది కాబట్టి ఆ తడి అనేది జస్ట్ ఇట్లా పెట్టేస్తే చాలండి. ఈ తడి అనేది కొంచెం గుంజుకుంటుంది కాబట్టి ఇలా పెట్టాను. దీంట్లోనే కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ కరివేపాకు వలన మీ జుట్టు అనేది చాలా మందంగా, హెయిర్ అనేది సిల్కీగా ఉంటుంది. హెయిర్ మంచి బలంగా ఉండడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుందండి ఈ కరివేపాకు అనేది. అలాగే లవంగాలు, ఈ లవంగాలు మన వైట్ హెయిర్ అనేది బ్లాక్ అవ్వడానికి మంచిగా ఉపయోగపడుతుందండి. అలాగే రెండు స్పూన్లు టీ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. మీరు వాడే ఏ టీ పౌడర్ అయినా పర్వాలేదండి. చక్కగా ఇలా ఒక రెండు స్పూన్లు టీ పొడి, అలాగే కొంచెం కరివేపాకు, అల్లం వేసుకొని ఒక మందపాటి కళాయి తీసుకోవాలన్నమాట. మందపాటి కళాయి తీసుకొని చక్కగా మొత్తం అంతా కూడా ఈ కళాయిలో వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి. ఈ మధ్య కాలంలో చాలా మందికి వైట్ హెయిర్ అనేది ఎక్కువగా వస్తూ ఉన్నాయి కదా. అలాంటి వాళ్ళు ఎమర్జెన్సీలో బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు వైట్ హెయిర్ ఉన్నాయని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఎమర్జెన్సీలో మనకి ఏమైనా ఫంక్షన్స్ కానీ వచ్చినప్పుడు వేసుకోలేం కదా. అలాంటప్పుడు చక్కగా ఇంట్లోనే ఉండే వాటితోటే ఇలా ప్రిపేర్ చేసుకొని మీరు పొడైనా పక్కన పెట్టేసుకోవచ్చు. డైరెక్ట్గా మీరు అప్పటికప్పుడే అప్లై కూడా చేసేసుకోవచ్చు అనమాట. మన హెయిర్ హెయిర్ మీద అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఇప్పుడు నేను గ్యాస్ మీద పెట్టి ఇది మొత్తం బ్లాక్ అయ్యేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. చూసారా, ఇలా మొత్తం కూడా వేయించుతున్నాను.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం కూడా వేయించుకుంటున్నాను అనమాట. నల్లగా కావాలి, నల్లగా అయినంత వరకు కూడా ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఛానల్ని ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూస్తేనే మీకు నేను ఎలా చేశాను అనేది అయితే ఈ వీడియోలో కనబడుతుంది అనమాట. మీరు సగం చూసి మళ్ళీ చేసుకోకపోతే మీకు అర్థం కాదు కాబట్టి మొత్తం అంతా కూడా చూడండి. అలా చూస్తేనే వీడియో అనేది మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు మొత్తం కూడా బ్లాక్ అయిపోయింది కదా. ఈ బ్లాక్ అయిపోయిన దాన్ని మొత్తం అంతా కూడా ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. చూడండి, చ మనకి బాగా మాడిపోతుంది చూసారా. నల్లగా అయ్యేంత వరకు వేయించుకుంటూనే ఉండాలి. ఎందుకంటే అల్లము కరివేపాకు మనం పచ్చిది వేసాం కాబట్టి కొంచెం తడి అనేది ఉంటుంది. ఆ తడి అనేది పోయేంత వరకు ఈ విధంగానే వేయించుకుంటూ ఉండాలన్నమాట. ఇది వేయించేటప్పుడు మనకు ఒక మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. ఈ స్మెల్కి ఏమైనా దోమలు ఉన్నా సరే దోమలు అనేది కూడా ఉండకుండా వెళ్ళిపోతాయి అన్నమాట. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇవి వేయించుతూ ఉంటాం కదా, ఆ వేయించే స్మెల్ అనేది మనకి మంచిగా చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం వేగిన తర్వాత ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను చూడండి. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని పొడుమయ్యేంత వరకు వేయించుకున్నాను అనమాట. మనం ఇలా ముట్టుకుంటే మెత్తగా అవ్వాలి. ఇలా ముట్టుకుంటే మెత్తగా అయిపోవాలి. చూడండి నల్ల కలర్ ఎలా ఉందో. ఇలా అంటుంటే బ్లాక్ కలర్ అనేది మంచిగా కనబడుతుంది చూసారా. ఇది మన హెయిర్కి చాలా మంచిగా పనిచేస్తుంది. మంచి హెయిర్ డ్రైయర్ అండి. ఎలాంటి కెమికల్ లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే మనం ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా మందికి ఏంటంటే బయట కొన్న వాటిలలో కెమికల్కి ఎక్కువగా ఉన్నాయి ఎక్కువగా ఉన్నాయి కదా, వాటి వల్ల వేసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా వస్తున్నాయి. న్యాచురల్గా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చాలా మెత్తగా వస్తాయి చూసారు. ఇలా మొత్తం వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో, మెత్తగా వచ్చిందో చూసారా. అయితే ఈ పొడిని ఏంటంటే డైరెక్ట్గా మనం ఒక చిన్న డబ్బాలో వేసుకొని అయినా సరే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. అవసరం లేదు అనుకుంటే మొత్తం దీంట్లో వేసుకొని ఇలా మొత్తం కూడా జల్లించుకోవాలన్నమాట. ఇలా మొత్తం దాంట్లో జల్లించుకొని మన ఇంట్లో అలోవెరా జెల్ ఉంటుంది కదండి, చూడండి పొడి ఎంత మెత్తగా వచ్చిందో. ఇది డైరెక్ట్గా మీరు ఏంటంటే ఒక చిన్న డబ్బాలోకి వేసేసుకోవచ్చు అనమాట.
ఇలాంటి మన ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదా, మనకి ఎంతైతే కావాలో అంత పొడిని మాత్రం ఉంచేసుకొని మిగతాది కొంచెం ఇలా చేసేసుకొని ఎమర్జెన్సీలో డబ్బాలో స్టోర్ చేసుకొని ఎమర్జెన్సీలో మనకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇది మనకి ఈ పొడి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను నాకు కావాల్సిన క్వాంటిటీ నేను ఉంచేసుకొని మిగతాది ఒక డబ్బాలో వేసేసి దాచిపెట్టేసాను అనమాట. చూడండి ఎంత మెత్తగా ఉందో, చాలా బాగుందండి. మీ దగ్గర అలోవెరా జెల్ ఉంటుంది కదా, అలోవెరా జెల్ ఉంటే మీరు ఆ జెల్లును కూడా ఇందులో వేసేసుకొని అప్లై చేసుకోవచ్చు. అలోవెరా జెల్ వల్ల మన హెయిర్ అనేది మంచిగా ఉంటుందండి, చాలా బలంగా ఉంటుంది. ఇలా మొత్తం అంతా కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని దీంట్లో కొంచెం కొబ్బరి నూనె యాడ్ చేసుకొని, మన దగ్గర కొబ్బరి నూనె ఉంటుంది కదా, మనం డైలీ యూజ్ చేసే కొబ్బరి నూనె ఉంటుంది కదా, ఆ కొబ్బరి నూనెను కొంచెం బౌల్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకుంటే మనకి కలర్ అనేది ఎంత బాగా వస్తుందో చూడండి, మీకే చూపిస్తాను. నాకు కొంచెమే కావాలి కాబట్టి కొంచెం క్వాంటిటీ కలుపుకున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ క్వాంటిటీతో కూడా కలుపుకోవచ్చు అనమాట. మీకు చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఇలా మొత్తం బాగా అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఎక్కడికి వెళ్ళే పని లేక ఎండ ఇంట్లోనే ఈజీగా ఈ కలర్ అనేది అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారా ఎంత బ్లాక్గా ఉందో. న్యాచురల్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. బయట నుంచి చాలా మందికి ఈ మధ్య కాలంలో ఏజ్తో సంబంధం లేకుండా చాలా మందికి వైట్ హెయిర్స్ వస్తున్నాయి కదా, అలాంటి వాళ్ళకి ఈ హెయిర్ ప్యాక్ అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మంచిగా కొబ్బరి నూనె, మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోవచ్చండి. నా దగ్గర అవి అవైలబుల్గా లేవు, అందుకే నేను డైరెక్ట్గా ఇలానే మిక్స్ చేసేసి కొబ్బరి నూనెలో మిక్స్ చేసి ఎక్కడైతే వైట్ హెయిర్ ఉన్నాయో ఆ వైట్ హెయిర్ మీద ఇలా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఎక్కడైతే మనం ఎమర్జెన్సీలో ఎక్కడికైనా ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళు కానీ బయటికి కానీ వెళ్తున్నప్పుడు మరీ ఎక్కువగా వైట్ హెయిర్ మనకి కనబడుతున్నాయి అనుకున్న టైంలో ఇలా రాసుకుంటే సరిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్.